హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలనేది కామెంట్లో తెలియచేయండి. మన ఛానల్లో చాలా అంటే చాలా యూజ్ఫుల్ అయ్యే టిప్స్ అయితే ఉన్నాయి, ఒక్కసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. ఫస్ట్ టిప్ వచ్చేసి చూసేద్దాం. మనందరం రోజు దీపారాధన చేస్తూ ఉంటాం. అయితే ఈ దేవుని పటాలకు మాత్రం ఫ్లవర్స్ పెట్టుకోవాలనుకుంటే మనం ఎన్నిసార్లు ఫ్లవర్స్ పెట్టినా కింద పడిపోతూ ఉంటాయి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా ఫ్లవర్స్ మనం పెట్టినంత వరకు, మనం తీసేంత వరకు అలాగే ఉంటాయి అన్నమాట. ఏం లేదంటే ఇంట్లో చిన్నపిల్లలు కానీ ఉంటేనే ఇలాంటి బ్యాంగిల్స్ అనేవి ఉంటాయి కదా, వాటిని కట్ చేసుకొని ఇలాగని పెట్టేసుకొని టేప్ వేసేసుకోవడమే అనమాట. ఇలాగని టేప్ వేసుకున్నారనుకోండి, మనం అసలుకి ఇవి తీసేంతవరకు అవి అయితే పోవు అనమాట. ఈ ఫ్లవర్స్ అనేటివి అన్నీ అందులో అయితే పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఒకసారి చూడండి, మనకి ఎన్ని ఫ్లవర్స్ కావాలంటే అన్ని ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు. ఓకేనండి. ఈ టిప్ వచ్చేసి చాలామంది షాంపూ డబ్బాల కంటే షాంపూ ప్యాకెట్లు ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి వాష్రూమ్లో షాంపూ ప్యాకెట్లు అనేవి కనిపించవు, ఎక్కడంటే అక్కడ ఉంటాయన్నమాట. మనకు అవసరం లేకుండా మాత్రం కనిపిస్తూ ఉంటాయి. అందుకే ఒకసారి ఇలా ట్రై చేయండి. మన ఇంట్లో ఇలాంటి బాక్సులు అయితే ఉంటాయి కదా, వాటి క్యాప్ మాత్రం మధ్యలో ఇలా అయితే కట్ చేసుకొని అందులో కానీ షాంపూస్ పెట్టేసుకొని మనం కానీ ఇలా వాష్రూమ్లో స్టిక్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. ఇది ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చింటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి ప్లీజ్. చూసారా, మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఎలా అనిపించింది? నచ్చింది కదా. ఇంకా ఈ టిప్ వచ్చేసి మనం నార్మల్గా పచ్చిమిరకాయలు అనేటివి ఇలాగా కోస్తూ ఉంటాం కదా, అలా తరుగుతూ ఉంటాం. అలా తరిగేటప్పుడు ఒక్కొక్కసారి ఒక ఐదు ఆరు తీసుకోవాలనుకుంటాం, కానీ కోసేటప్పుడు మాత్రం అవి అటు సైడు ఇటు సైడ్ మాత్రం పోతూ ఉంటాం, మనం సరిగ్గా కట్ చేయలేమన్నమాట. అందుకే మీరు ఇలా ట్రై చేయండి. ఒక్కొక్కసారి చేయకుని కట్టే కట్ అవుతుంది, అందుకే ఇలా ట్రై చేయండి. ఒక స్పూన్ తీసుకొని ఆ స్పూన్కి ఇలాగా అన్నీ ఒక ఫోర్ పడతాయి కదా, ఆ ఫోర్ని ఇలా అయితే పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, అవి కట్ చేసేటప్పుడు అసలుకి ఆ పచ్చిమిర్చి అనేది ఎక్కడికి కదలవన్నమాట. ఓకేనండి. చూసారు ఎంత ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఎలా అనిపించింది? నచ్చిందా? ఇంకా ఈ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి బాక్సులు అనేవి ఉండనే ఉంటాయి. అయితే ఈ బాక్సులు ఎందుకు పనికిరావని బయట మాత్రం అస్సలు పడేయకండి. దీంతో ఒక మంచి టిప్ ఉంది, చూసేయండి. ముందుగా క్యాప్ అయితే తీసుకోవాలి, పైన క్యాప్ అయితే తీసేసుకొని ఇలా ఫోర్ పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత చిన్న హోల్స్ అనేది అందులో పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మన ఇంట్లో ఇయర్ రింగ్స్ అనేటివి ఎక్కడ పెడితే అక్కడ పెట్టేయడం వల్ల ఇయర్ రింగ్స్ ఒకసారి కనిపించవు అనమాట. అలా లేకుండా ఇలాగని పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటాయి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు, ఎంచక్క పెట్టేసుకొని పోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. చూసారా ఎంత బాగుందో? ఓకేనండి.
ఇంకా ఈ టిప్ వచ్చేసి మనం ఆలూని అందరం ఎలా దీనిపైన పీల్ తీస్తారు, తొక్కని ఎలా తీస్తారు, నార్మల్గా ఇలానే కదా తీసేది. కానీ ఇలా కాకుండా ఇంకెలా తీయాలా తెలిసిన ఒకసారి రండి చూపించేస్తాను. ఏం లేదండి, స్పూన్ తీసుకొని ఇలా మనకి పొటాటాకి ఇలా అయితే పెట్టేసుకోవాలి. ఇలా కానీ చెక్కుకున్నాం అనుకోండి ఈజీగా మనం పీల్ అనేది తీసేయచ్చు. లేదు కానీ మనం అలాగా తీసినామనుకోండి ఒక్కొక్కసారి మన చేను కూడా మనమే జూరేసుకుంటాము, అలా కాకుండా ఉంటుంది. ఈ ఈ టిప్ వచ్చేసి మన చాలామంది ఇప్పుడు వచ్చేసి డిఏవైలు లేదంటే ఇప్పుడు బ్యాంగిల్స్ ఇలాంటివన్నీ చాలా చేస్తూ ఉంటారు. అయితే ఇలాంటి బీ సెవెన్ థౌజండ్ గమ్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు. అయితే ఇది బయట మనం తీసి పెట్టడం వల్ల గడ్డ అనేది కట్టేస్తుంది. గడ్డ కట్టకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. మన ఇంట్లో ఇలాంటి బాటిల్ మాత్రం చాలా ఉంటాయన్నమాట. వేస్ట్ అని ఎన్ని పడేసి ఉంటామో, కానీ ఇలా ట్రై చేయండి, అస్సలకి పడేయమన్నమాట. ఓకేనా అండి? ఇలా చూడండి, బాటిల్ని ఇలా అయితే కట్ చేసుకోవాలి, మార్కింగ్ చేసినట్టు కట్ చేసుకొని తర్వాత వాటర్ బాటిల్ పైన మూతలు అయితే ఉంటాయి కదా, వాటిని ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని పైన మన దగ్గర ఏమన్నా గిఫ్ట్ పేపర్ ఉంటే స్టిక్ చేసుకోండి, లేదంటే లేదు. ఇలా కట్ చేసుకొని మొత్తం స్టిక్ చేసుకోవాలి. సో దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలనుకుంటున్నారో ఏం లేదండి, మన వాష్రూమ్లో కానీ ఇది కానీ స్టిక్ చేసుకున్నాం అనుకోండి, అందులో మనం బ్రష్లు, టూత్ పేస్టు, అలాగే మనం టంగ్ క్లీనర్ అవన్నీ ఇందులో పెట్టేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో కదా, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. నేను చేసిన దాంట్లో ఇదైతే నాకు ఫేవరెట్ అనిపించింది. ఇలాంటి స్టిక్కర్స్ అనేది ఉండనే ఉంటాయి కదా, వీటిని ఫేస్కి మాత్రమే కాకుండా ఇంట్లో ఉండే చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు యూజ్ చేసేలాగా ఒక మంచి టిప్ అయితే చెప్తాను. ముందుగా మన ఇంట్లో చిన్న స్టిక్కర్స్ కానీ పెద్ద స్టిక్కర్స్ కానీ ఏవైనా కానీ ఒక రెండు స్టిక్కర్స్ అయితే తీసుకోవాలి. తర్వాత స్టోన్లెస్ అనమాట. ఒక త్రీ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒకటేమో మిడిల్లో పెట్టేదేమో కొంచెం పెద్దగా, సైడ్లో పెట్టేది మాత్రం కొంచెం చిన్నగా అనేది కట్ చేసుకోవాలి. ఇలా త్రీ పీసెస్ కట్ చేసుకున్న తర్వాత స్టిక్కర్ పైన కొంచెం గ్లూ అప్లై చేసేసి, ఇప్పుడు త్రీ పీసెస్ కట్ చేసుకున్నాం కదా, చిన్నగా కట్ చేసుకునేటి మాత్రం సైడ్ కల్లా పెట్టేసి కొంచెం పెద్దగా కట్ చేసుకున్నాం చూడండి, అది మిడిల్లో పెట్టేసుకొని ఇలా అయితే స్టిక్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఇంకో స్టిక్కర్ అనేది తయారు చేసుకోవాలి. చూసారా సరే సింపుల్గా ఇయర్ రింగ్స్ అనేవి తయారైపోయినాయి. ఇంట్లో చిన్నపిల్లలకి చెవులు కుట్టించుకోకపోతేనే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చూసారా ఎంత బాగున్నాయి. మనం కూడా ఎప్పుడైనా ఫంక్షన్కి వెళ్ళాలి అన్నప్పుడు కూడా మనం కూడా ఇలా పెట్టుకోమని అనుకోండి, చాలా గ్రాండ్ లుక్ అనేది కనిపిస్తాయి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. మనకి ఎందుకు పనికిరాదు అనుకునే ఇట్టు బాటిల్తో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఎలా అనుకుంటున్నారా? దానికి ఒక గిఫ్ట్ పేపర్ తీసుకొని మనం వీడియోలో చూపించిన విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా దాన్ని ర్యాపింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా తర్వాత పైన కూడా ఇలా చేసుకొని ఒక టేప్ అయితే అంటించుకున్నాను. ఇటు సైడ్ మొత్తం చేసుకున్నాను. తర్వాత ఒక అట్టమొక్క తీసుకొని దాన్ని ఒక రౌండ్గా కట్ చేసుకొని దానికి ఇది స్టిక్ చేసుకుంటున్నాను. చూసారా, ఇలా స్టిక్ చేసుకుంటే ఒక మంచి మనకి బ్యాంగిల్ ఆర్గనైజర్ అయితే తయారైపోయింది. చూసారా, అండ్ దీంట్లో అన్ని బ్యాంగిల్స్ అనేది పెట్టేసుకోవచ్చు.
మనకి మ్యాచింగ్ అయ్యే బ్యాంగిల్స్ మనకి ఎప్పుడైనా కావాలంటే ఈజీగా తీసుకొని పోవచ్చు. చూసారా ఎంత బాగుందో కదా. మనకి ఎందుకు పనికిరాదు అనుకునే దానితో కూడా ఇన్ని విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో కదా, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఇలాంటి చేయడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అయితే మీకోసం అయితే చేస్తూ ఉంటాను. ఇంకైతే ఈ ప్యాకెట్లు ఎలా క్లోజ్ చేయాలో అని ఎన్ని టిప్స్ చెప్పింటానో, అయితే అందులో ఇది ఒక్కటి అనమాట. మేము నార్మల్గా ఇలా అయితే చుట్టేసి దానికి ఒక రబ్బర్ వేసేసి ఇలా అయితే పెట్టేస్తుంటాం. ఇది ఒక ట్రై ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఏం లేదండి, అటు సైడు ఇటు సైడు కొంచెం అనేది క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఇలా రివర్స్లో తిప్పేసి ఇది కూడా కొంచెం రౌండ్గా తిప్పేసుకొని మనం ఇంతకుముందు పెట్టినాం కదా దాన్ని ఇలా పెట్టేసుకున్నాం అనుకుంటే ఈజీగా క్లోజ్ అయిపోతుంది. చూసారా, అసలు మనం ఎంత తిప్పినా అసలు రాదనమాట. ఇదైతే టిప్ కాదు కానీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఒక ఆడుకునేలాగా వాళ్ళకు ఉంటుంది, వాళ్ళు కొంచెం ఎంజాయ్ చేస్తారని చెప్పేసి ఇలా అయితే ట్రై చేశాను. ఏం లేదంటే ప్లాస్టర్ తీసుకొని దానిపైన తర్వాత దానిపైన తర్వాత ఇంకొక ప్లాస్టర్ తీసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇంట్లో కెచ్ పెన్లు కానీ ఉన్నాయనుకోండి, దాని మీద అయితే ఇలా అనేది కలర్స్ అనేది వేసుకోవాలి. కలర్ కలర్ అయితే వేసుకుంటున్నాను నేను వచ్చేసి ఇలా. కానీ నా దగ్గర కలర్స్ అయితే కొంచెం తక్కువగా ఉన్నాయన్నమాట. అయితే ఇలా అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనం సెల్లు లైట్ మీద అయితే పెట్టేసినాం అనుకోండి, చూసారా ఎంత మంచిగా వస్తుందో, చాలా బాగుంటుంది అనమాట. ఒక కలర్స్ అన్నీ. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.